బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న మహోన్నత వ్యక్తి చక్రహరి రామరాజు అని బీసీ నాయకులు తెలియజేశారు. రామరాజు 79వ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాలలతో సన్మానించినారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న మహోన్నత వ్యక్తి చక్రహరి రామరాజు అని బీసీ నాయకులు ఆయన సేవలను కొనియాడారు. రామరాజు 79వ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం బీసీల కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లాలోని బీసీ కులాన్నింటినీ ఒక తాటిపైకి తెచ్చిన మహోన్నత వ్యక్తి రామరాజా అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి Nelapatla Satyanarayana, working president Kasoju Viswanatham, senior ఉపాధ్యక్షులు కేశవమైన శంకర్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు నకరకంటి కాషాయ గౌడ్, ఉద్యోగ సంఘం గౌరవ అధ్యక్షులు హలి షమీర్ కుమార్, గుండా కోటప్ప, గంజి భిక్షమయ్య, నేత జిల్లా ఆదినారాయణ, యువజన సంఘం అధ్యక్షులు రమేష్, జహంగీర్ ప్రసాద్, బీసీ నాయకులు పాల్గొన్నారు.
జన్మదిన జరుపుకున్న సందర్భంగా వారికి నా యొక్క శుభాకాంక్షలు.
అంటే ఎమ్మెల్సీ అయినాక, congress ఎమ్మెల్సీ అయినాక కూడా మరి ఆ వాయిస్ రావడం అంటే చాలా గ్రేట్. ఈరోజు మా గూడెం విషయం కూడా పోతుంది, ఎందుకంటే ఈ పదవి ఉంటుంది పోతుంది, మన బీసీలకు ఉపయోగం అని చెప్పి ఆయన కూడా ధైర్యంగా మాట్లాడారు. ఆ విధంగా మాట్లాడినప్పుడే ఇంకా వాళ్ళకు ధైర్యం వస్తుంది, ఆర్గనైజేషన్ చేస్తారు. కానీ ఇప్పటి పిల్లలకు సర్పంచ్లు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు, ఎంపీపీలు అవుతున్నారు, కానీ వాళ్ళు ఎదుగుతలేరు. మళ్ళీ 5 ఏళ్లలో ఉన్న పేరు పోగొట్టుకొని ఆస్తులు కూడా పోగొట్టుకుంటారు మన బీసీలు, ఎస్సీలు కూడా అంతే. చివరికి వచ్చే వరకు ఆ పదవి పోయిన తర్వాత ఆడ దావత్ ఉంటే ఆడ ఆడికే అంకితం అవుతుంది. కానీ చైతన్యం చేసి ఒక స్టేజ్కి వచ్చి పది మందిని వాళ్ళ స్థాయికి తీసుకురావడం జరగడం లేదు. కాబట్టి పెద్దలు వాళ్ళు మనస్ఫూర్తిగా.
ఈరోజు చక్రహరి రామరాజు అధ్యక్షతన
గట్టిగా చెప్పవే, మంచిగా మాట్లాడు గట్టిగా.
ఈరోజు చక్రహరి రామరాజు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం. వారి 79వ జన్మ శుభాకాంక్షలు. మేము ఎప్పుడు చెప్పినా వాళ్ళు సహకరిస్తున్నారు. మాకు కూడా చిన్న పదవి ఇచ్చినారు. వారి వరకునే అంత అభివృద్ధి చెందుతుంది, మాకు కూడా సంతోషం అవుతుంది. వాళ్ళు ఎప్పుడు ఏది పిలిచినా కూడా మేము వస్తాం.
శ్రీ రామరాజు గారు 79వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నల్గొండ జిల్లాలోనే బీసీ అంటేనే రామరాజు సార్, రామరాజు సార్ అంటేనే బీసీ సంఘం కాబట్టి ఇక్కడ అందాక శంకరన్న చెప్పినట్టు, కాశీనా చెప్పినట్టు ఏ సంఘంలో కూడా ఇన్ని కులాలు ఒక్కకాడ కాలేవు. కాబట్టి సారు ఆధ్వర్యంలో పిలవగానే ఇంతమంది రావడం జరుగుతుంది. కాబట్టి అదే స్ఫూర్తితోటి రేపు మండల్ జయంతి ఉత్సవాలను కూడా సారు ఆధ్వర్యంలో ఘనంగా మనం నిర్వహించేసేసి రాష్ట్రంలో కూడా కొత్త బీసీ కాన్సెప్ట్ అన్ని జిల్లాలలో బీసీ కార్యక్రమాలు జరుగుతాయి సార్.
ఎంతో సేవ చేసి మన పూలే విగ్రహము మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా మన బీసీల కోసానికి మొట్టమొదటి విగ్రహము స్థాపించారు. అట్లానే మొన్న జూలై 13 నాడు పూలేను సావిత్రిబాయి పూలే రెండు విగ్రహాలు మన ఐటీఎఫ్ దగ్గర బీసీ బిల్డింగ్లో స్థాపించడం కూడా ఎంతో కృషి చేశారు. బీసీల కోసానికి ప్రతి నిత్యము సారు కష్టపడి అందరినీ ఈ విధంగా బీసీ సోదరులకు చాలా సహాయం చేస్తున్నాడు. అలానే టీచర్స్ సెలక్షన్లో కూడా అన్యాయం జరిగితే ధర్నాలు చేసి కలెక్టర్ తోటి, అప్పుడు ఉన్న కలెక్టర్ తోటి మాట్లాడి ఆ టీచర్స్కి చాలా న్యాయం చేశాడు. కావున ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సార్ని కేక్ కట్ చేయవలసిందిగా ఎవరైనా మాట్లాడితే మాట్లాడాలి.
నా పుట్టినరోజు సందర్భంగా ముఖ్యులంతా వచ్చి ఈ చిరు సన్మానం చేసినందుకు మీ అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాస్తవంగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఉంటుందనే విషయం నాకే తెలియదు. ఎందుకంటే ముఖ్యమైనటువంటి వాళ్ళు విశ్వనాథం గారు, సోమల్లయ్య, సత్యనారాయణ జనరల్ సెక్రటరీ కూడా ఈరోజు హైదరాబాద్ ఉండటం కారణంగా అసలు ఇవాళ ఏం కార్యక్రమం చేయాలి, ఎవరితో చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటి విషయం సందిగ్ధంలో ఉండే అసలు జనరల్ సెక్రటరీ మరి హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. ఆయన నేను వచ్చిన తర్వాత 4 గంటలకి ఏ కార్యక్రమం ఉందో నేను చెప్తా సార్ అన్నాడు. కాబట్టి కార్యక్రమం వాస్తవంగా నేను కాశీ గారి మన జన్మదినం చూసిన తర్వాత ఆ స్టైల్లో చేద్దామనే ఒక ఆలోచన నాకు ఉండే, అందరికి చెప్పి చేద్దామని ఉండే. కానీ మరి ముఖ్యులు సిక్ కావడం, సత్యనారాయణ గారు ఆయనకు అత్యవసర కారణాల వల్ల హైదరాబాద్ వెళ్ళడం వల్ల ఈ కార్యక్రమం సింపుల్గా అయింది. సరే, ఏదైనా సరే ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎంతో ప్రేమతో అభిమానంతో వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు పేరు పేరున అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా మంది వాట్సాప్ గ్రూప్లో పెట్టినారు నేను చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. సరే, 40 సంవత్సరాల నుంచి నా తపన ఏమిటి? తపన అంటే ఇప్పుడే కాదు, అసలు వాస్తవంగా నేను చదువుకునే రోజుల్లో నా 16 ఏళ్ల వయసులో ఈ యొక్క బలహీన వర్గాల కోసం హాస్టల్ విద్యార్థుల్ని 150 మందిని ఒక్కటేసారిలో తీసేసినారు. అయితే నా 16 ఏళ్ల వయసులో 3 రోజులు నిరాహార చేసిన నేను ఆ రోజుల్లో, ఎప్పుడు 62లో నేను హెచ్ఎస్ చదువుతున్నా, హాస్టల్లో ఉండే చదువుకునేది, నేను హాస్టల్ సెక్రటరీ ఆ రోజు. అయితే ఆ స్ఫూర్తి ఏదైతుందో అది చిన్నప్పటి నుంచే వచ్చినటువంటి ఒక స్ఫూర్తి అది. ఎందుకంటే నేను కూడా కష్టపడి చదువుకొని కష్టాలంటేది, బాధలంటేది, ఈ వర్గాలు ఏ రకంగా బాధపడుతున్నాయి అనే విషయాన్ని తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఈ సమాజంలో ఉన్నటువంటి యొక్క మరి పరిస్థితులు ఇవన్నీ ఉండి మరి ఉత్తేజం చెంది దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం వచ్చింది. అయితే నేను ఈ సంఘంలోకి వచ్చినప్పుడు బీసీ ఉద్యోగ సంఘంలో మొదట వచ్చి మరి ఆనాడు ఉన్నటువంటి యొక్క పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి ఉద్యోగస్తులకు. ఓపెన్ కాంపిటీషన్ అంటే ఓపెన్ కాంపిటీషన్ ఇది కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే ఉద్యోగాలకు పరిమితమై చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యను ఖండిస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి యొక్క దుర్మార్గమైనటువంటి యొక్క వివక్షతకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు అందరి యొక్క సహకారంతో చేయడం జరిగింది.